రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న కలుపు మొక్క పేరు కాంగ్రెస్ వీడ్ లేదా పార్థీనియం హిస్టరోఫోరస్. ఇది మన దేశంలో విస్తారంగా వ్యాపించిన ఒక ప్రమాదకరమైన కలుపు మొక్క. దీన్ని తెలుగులో వయ్యారి బామ్మ లేదా క్యారెట్ గడ్డి లేదా కాంగ్రెస్ గడ్డి అని పిలుస్తారు. ఇది మొదట అమెరికా నుండి భారతదేశానికి విత్తనాల ద్వారా వచ్చింది. దీని పూలు మరియు ఆకుల నుండి వచ్చే దుమ్మును పీల్చడం వల్ల చర్మ వ్యాధులు, గజ్జి, అలర్జీ, శ్వాస సమస్యలు, పశువులు తింటే పాలు తగ్గడం మరియు ఆరోగ్యం బలహీనపడడం జరుగుతుంది. ఇది పంటలతో పోటీ పడుతూ పోషకాలు, నీరు లాంటివి తీసుకుంటుంది. ఈ మొక్క ఆకులు, పూలు మరియు విత్తనాల ద్వారా పార్థినిన్ అనే విష పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ పదార్థం వల్ల పార్థీనియం చుట్టుపక్కల మొక్కలు ఎదగవు. చాలామంది రైతులు ఈ మొక్క గురించి తెలియక నష్టపోతున్నారు. ఈ మొక్కను సరైన సమయంలో గుర్తించాలి. పూలు పూయక ముందే వేరుతో సహా తీసేయాలి. ఒక్క మొక్క నుండి దాదాపుగా వెయ్యి గింజలు ఉత్పత్తి అవుతాయి. మన స్వాల్ కంపెనీ హార్మెట్రీ వాడితే మొక్క పైనుండి వేరు వరకు ఎండిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.